అమ్మా
ఎండమూరు రమణండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తున్నాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరుకుతారు. మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా? నీ అన్న నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా? పొట్టు చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి 101 మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది,
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి
సరే
వాళ్ళ కప్ప పాత్ర కొట్టానని నేను చెప్తాను.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
ఆగు, నీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికీ టైం లేదు కదా.
నేను చెప్తా మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. మా పాపకొకి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్లో ఇచ్చాను. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి సత్యబాబు
తెలీదులే,
గారు అమ్మ వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది 6 సంవత్సరాల కిందట. ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబ్ లేదు, ఏమి లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
లేలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏయ్ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది
ఆయ్ లాక్కో. ఏ మీ అబ్బాయా? మీ అమ్మగారా?
మీ అమ్మ
వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
మీరు ఆనవన మేడం.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మకి అర్థమైంది.
ఆ అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒకసారి నా బాధ
అర్థమైంది, అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలి వచ్చాను, 101 మెట్లు ఎక్కి.
ఓకే వినండి వినండి. ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా, నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన వాళ్ళు.
అమ్మా, నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమె తీసుకెళ్లి మాట్లాడు. ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమ్మా.
నెక్స్ట్ ఎవరమ్మా?
నా పేరు పనుపు బెన్నీ అండి. పనుపు బెన్నీ అండి. నాకు నలుగురు పిల్లలండి. ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి. ఇల్లు జాగాలు అడిగానండి. ఒక ముసలమ్మ గారిని ఇచ్చారు కానీ అండి, ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి.